చెడగొట్టేసింది. కాబట్టి మనము ఈ లోక స్నేహం మంచి నడవడిని చెడుపును. నీవు ఈ లోకంతో స్నేహం చేస్తున్నావా లేదా దేవుని వాక్యంతో స్నేహం చేస్తున్నావా? నువ్వు ఈ లోకంతో స్నేహం చేస్తున్నావా, దేవుని వాక్యంతో స్నేహం చేస్తున్నావా? దేవుడు ఎవరితో స్నేహం చేశాడు తెలుసా? దేవుడు అబ్రహాంతో స్నేహం చేశాడు. అబ్రహాము నీతిమంతుడిగా మార్చబడ్డాడు. అయితే దేవుడు ఇంకా చాలా మందితో స్నేహం చేశాడు. ఆ స్నేహం చేసిన వారి పేర్లు కొంతమంది గబ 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 చెప్పగలరా మీరు ఏమన్నా? దావీదుతో స్నేహం చేశాడు, ఇంకా పేతురుతో స్నేహం చేశాడు, ఇంకా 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 భక్తులందరితో స్నేహం చేశాడు. వారిలో కొన్ని పేర్లు చెప్తూ చూడండి. శానా దెయ్యాలు పట్టిన ఒక యవనస్తుడితో స్నేహం చేశాడు. ఆ యవనస్తుడిని స్నేహితుడిగా భావించి అతను బాగు చేయాలనుకున్నాడు. బాగు చేశాడా చెప్పండి? నీతిమంతుల కోసమే వచ్చాడు యేసు ప్రభు వారు. ఏమన్నా అసలు నేను రాలేదురా బాబు, అలా నీతిమంతులు భూమి మీద ఎవరు లేరన్నాడు. దేవుడు ఎవరి కోసం వచ్చాడంటే యాకోబు బావి దగ్గర ఉన్న ఆమె కోసం వచ్చాడు. వింది కదా, ఆమె జీవితం ధన్యమైంది కదా. శానా దెయ్యాలు పట్టిన వాడి కోసం వచ్చాడు, ఎందుకంటే వాడిని బాగు చేయాలని. వాడు విన్నాడు కదా, ఆ శానా దెయ్యాలు పట్టిన ఆ మనిషి ఆ పట్టణాన్నే రక్షించేశాడు. అతని వలన కలిగిన ప్రయోజనాలు ఏంటంటే, అతడు చేసిన సువార్తను బట్టి, అతడు ప్రచురం చేసిన విధానాన్ని బట్టి. ఎలాగో అబ్రహాం చేశాడు కదా, లోతుకు వర్తమానం పంపించి ఆ పట్టణాన్ని నిర్మూలన చేయాలనుకున్నాడు దేవుడు, నువ్వు ఎట్లా కొట్ల బయటికి రారా అని చెప్పి దేవుని దగ్గర పెనుగులాడి దేవుని ద్వారా వర్తమానం పంపించాడు. అలాగూ అబ్రహాము కంటే మరి ఎక్కువగా ప్రయాసపడిన వ్యక్తి శానా దెయ్యాలు పట్టినోడు. ఆ యవనస్తుడు ప్రభువారు బాగు చేసినాక ఆ పట్టణస్థులు ఆ యేసు ప్రభువారిని ఇక్కడ నుంచి వెళ్ళిపోయా, నిన్ను చూస్తే మాకు భయం వేస్తుందంటే, ప్రభువారు తిరిగి వెళ్తుంటే ఆ యవనస్తుడు చక్కగా మంచిగా వస్త్రాలు వేసుకొని, అంతకుముందు వస్త్రాలు లేవట, అంతకుముందు వస్త్రాలు లేవు, గాయం తనకు తాను గాయం చేసుకునేవాడు, తనకు తాను హాని చేసుకునేవాడు, తనకు తాను భయంకరమైన హానికరమైన జీవితాన్ని జీవించేవాడు. ఆ సహోదరులు బంధుమిత్రులు ఎవరు కూడా కట్టడి చేయలేనంత మూర్ఖంగా ఉన్నవాడు. అలాగే వేదనలో బాధలో ఇక్కడ మనం చదవబడిన ఆ మాటకి పదానికి అర్థం ఏంటంటే ఆ యవనస్తుడు పాత జీవితాన్ని జ్ఞాపకం చేసుకోవచ్చు. అంటే దుర్దిన పరిస్థితులు. ఏ పరిస్థితి అంటది? దుర్దిన పరిస్థితులు. అలాంటి దుర్దినాల్లో అతను ఉంటే అతన్ని బాగు చేయడానికి, అతన్ని స్నేహితుడిగా ఎంచుకోవడానికి ప్రభువారు అతన్ని ఎంచుకొని అతనితో స్నేహం చేయడానికి వెళ్ళాడంట. అయితే ఇక్కడ మనం ఒక గొప్ప మాట చదువుకున్నాం ఇందాకలా, రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 28వ వచనంలో, దేవుణ్ణి ప్రేమించు వారికి ఆయన సంకల్పం చొప్పున అనేకమైన ఆశీర్వాదాలు ఎలా కలుగుతాయంట? ఒక్కొక్కటిగా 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 విస్తారంగా వారికి ఆశీర్వాదాలు వస్తూనే ఉంటాయంట.
అలాగే అబ్రహాము కూడా అలాగే ఆశీర్వదించబడ్డాడు, అలాగే దీవించబడ్డాడు, అలాగే గొప్ప అభివృద్ధిని చెందాడు. తన పిల్లల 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 శాఖోపశాఖలుగా విస్తరించారు. అబ్రహాము విధేయత ఇస్సాకుకి మరింత విధేయత వచ్చింది. చెప్పండి, అబ్రహాములో ఉన్న విధేయత కంటే కూడా ఎవరి విధేయత ఇంకా ఎక్కువ? ఇస్సాకు విధేయత ఇంకా ఎక్కువ. అసలు విధేయతలోనే శ్రేష్టంగా చెప్పాలంటే ఎక్కువ ఇస్సాకునే జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాడు. కాబట్టి మనము దేవునితో స్నేహం చేస్తే దేవుడు నీకు ఇచ్చిన ఆ సువార్తను, ఆ రక్షణను, దానికి నిర్వచనం. ఒక విషయం ఏంటంటే, నీకు ఇచ్చిన రక్షణను నీవు నిర్లక్ష్యం చేయకూడదు. నీకు దేవుడిచ్చిన రక్షణను నీవు నిర్లక్ష్యం చేయకోకుండా నిన్ను నువ్వు ఎప్పటికప్పుడు దేవునితో సహవాసం చేస్తూ, దేవుడు అంటే ఈ దేవుని వాక్యంతో సహవాసం చేస్తూ, ఈ వాక్యాన్ని అనేకులకు పంచేవారిగా, ప్రచురం చేసేవారిగా ఉండాలి. దేవుడు అనాథయాలు బట్టి నీ యవనస్తుని బాగు చేస్తే, అతన్ని స్నేహితుడిగా భావిస్తే, అతను కూడా నా మంచి స్నేహితుడు. అందరు నన్ను విడిచిపెట్టారు. ఈ ఈ ఈ ఈ దీన దశలో నేను ఉండగా అందరూ నన్ను విడిచిపెట్టేశారు. కానీ ఈయన నన్ను జ్ఞాపకం చేసుకొని నన్ను బాగు చేయడానికి, నన్ను స్నేహితుడిగా ఎంచుకోవడానికి ఈయన వచ్చాడు నా కోసం అని చెప్పి ఆ స్నేహితుడు, అయ్యా నేను నీతో స్నేహం చేస్తాను, నీ ఎమ్మటి నేను వస్తానయ్యా అన్నాడు. నువ్వు నా ఎమ్మటి రావద్దు, నేను ఒక రోజు మరలా వస్తానులే, అప్పటి వరకు నీకు ఏం కలిగిందో అది తీసుకెళ్ళి ఇతరులకు పంచు అన్నాడు. ఎలా పంచాడు తెలుసా? 12 సంవత్సరాల నుంచి రక్తస్రావం కలిగిన రోగి బాగుపడింది. ఎవరి సువార్తను బట్టి తెలుసా? చెప్పండి, ఎవరి సువార్తను బట్టి? శానా దెయ్యాలు బట్టి ఆయన చేసిన సువార్తను బట్టి. ఎందుకంటే ఆమె గెరాసేనుల ప్రాంతంలో ఉంది, ఆమె గెరాసేనుల ప్రాంతంలో ఉంది. ఇంకొక ఆయన ఉన్నాడు, ఆయన అధికారి. ఏ అధికారి? మంచి అధికారి. ఆయన వచ్చాడు, యాయీరు వచ్చి, అయ్యా నా కుమార్తె రోగి అయి ఉంది, నా కుమార్తె రోగి అయింది, బాగు చేయవా? బాగు చేయడానికి వస్తానని బయలుదేరాడు యేసు ప్రభువారు. ఈ మధ్యలో ఒక్కొక్కరు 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 ఎదురవుతూ ఉంటే ఆలస్యం అయిపోతా ఉంది. అయితే ఇక్కడ యాయీరు వచ్చి నా కుమార్తె రోగి అయి ఉందని చెప్పలా. అయ్యా నా కుమార్తె సావసిద్ధమైంది, చచ్చిపోతుంది, ఇక ఎమర్జెన్సీ పరిస్థితిలో ఉంది, ఇప్పుడే అప్పుడే అన్నట్టుగా ఉంది నా కుమార్తె ప్రాణము, కాబట్టి నువ్వు వస్తే నా కుమార్తె బాగుపడతాయా, రావా నా ఇంటికి అని అడుగుతున్నాడు. పదా వస్తానన్నాడు. వాళ్ళు బయలుదేరి వెళ్తుంటే అందరూ అనేకమైన జనసమూహం వచ్చి ఆయన బాగు చేయమని అడుగుతూ, వారికి స్వస్థతలు చేస్తూ, వారికి ప్రార్థన చేస్తూ, ఆయన సువార్త ప్రకటిస్తూ, ఈలోపు రక్తస్రావం కలిగిన రోగి వచ్చి వస్త్రము చెంగు ముట్టుకుంటే ఆయన కదిలి ముందుకెళ్ళకోకుండా అక్కడేమో ప్రాణాలు పోయేటట్టుండయి. ఆ పరిస్థితుల్లో కూడా నన్ను ఎవరో ముట్టుకున్నారు, నాలో నుంచి ప్రభావం వెళ్ళిపోయింది అంటాం. ఆమె వచ్చి, అయ్యా సర్వోన్నతుడైన దేవుని కుమారుడా, నేనేనయ్యా, నేను నా ఇంటికాడే అనుకున్నానయ్యా, ఇంతమంది జనములో నేను నిన్ను తాకలేనని, నువ్వు నీ చేత నేను ప్రార్థన చేయించుకోలేనని, వస్త్రము చెంగు ముడితే చాలు నేను బాగుపడతానని ఆ విశ్వాసంతో నేను వచ్చానయ్యా, నేను బాగుపడ్డానయ్యా అని ఆమె చెప్తుంది. ఈయనకేం కలగాల?
యాయిరుకి ఏం కలగాల? పిచ్చ కోపం రావాలా? వచ్చుద్దా రాదా? మన వాళ్ళకి వచ్చుద్ది. మన వాళ్ళు ఏదో దాచిపెట్టినట్టుగా వచ్చింది. యేసు ప్రభు వారి దగ్గర ఏదో దాచిపెట్టారు, అప్పిచ్చామయ్యా, మా అప్పు మాకు తీర్చు అన్నట్టుగా ఉంటుంది మన వాళ్ళ ప్రార్థన. ఎందుకు? దేవుని దగ్గరికి వచ్చినప్పుడు మనము ఆ విధంగా ఉంటే చెల్లుబాటు కాదు, చెల్లుబాటు కానీ కాదు. ఆయన ఎలా ఉన్నాడు తెలుసా? ఆయన ఎలా ఉన్నాడంటే అసలు అక్కడ జరిగే ఒక్కొక్క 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 కార్యానికి ఆయన విశ్వాసం రెట్టింపు అవుతుందంట. ఆలస్యమైన బాధలా, నా కుమార్తె చనిపోయినా కానీ ఈయన బతికించగలడు. ఆయన విశ్వాసం ఎట్టుందంట? మరలా మరలా వెళ్ళిపోయి, అయ్యో రాయ్యా, ఏందయ్యా, ముందు పిలిచింది నేనేగా, కొట్టుకాడికి వెళ్ళి నుంచొని కొట్టులో సరుకులు ఇవ్వడానికి పోతే ముందు వచ్చిన వాళ్ళకి ఇవేంది, వెనకొచ్చిన వాళ్ళకి ఇస్తావేంది అంటాం. అంటావా? బియ్యం బండి వచ్చినా కూడా వాదన పెట్టుకుంటాం. ఇటువరకు మంచినీళ్ళ ట్యాంకీ పెడితే పొన్నూరులో తన్నుకునేవాళ్ళు, ట్యాంకీలు ముందు ముందు వెళ్ళి కావాలని. అట్లాగే ప్రాణాలు పోయే పరిస్థితి వచ్చింది, ప్రాణం కుచేపులో పోయింది, అసలు ఉందో లేదో కూడా తెలియదు, ఈయన ప్రయాణమై వచ్చేసాడు. మరి ఆయనకి ఏమన్నా విశ్వాసం సన్నగిల్లిందా? ఆశ కలిగి ప్రాణాన్ని తృప్తిపరుస్తాం అంటే అది ఆశ అంటే ఉంది కదా. ఆశ కలిగిన వారి యొక్క జీవితం ఎట్లా ఉంటుందంటే ఇదిగో ఈ యాయిరు లాగా ఉంటుంది. ఎలా ఉంటుంది? ఈయనకి లాగా ఉంటుంది. రక్తస్రావం కలిగిన ఆమెకి లాగా ఉంటుంది. వీళ్ళిద్దరిలో ఇలాంటి గొప్ప విశ్వాసాన్ని నింపిన ఆయన ఎవరు తెలుసా? ఆత్మీయ తండ్రి. వీరిద్దరికి మంచి ఆత్మీయ సువార్తను ప్రకటించిన ఆయన ఎవరు తెలుసా? సేనాధియాలు బట్టిన యవనస్తుడు. సేనాధియాలు బట్టిన యవనస్తుడు. ఈ మధ్యాహ్న సమయంలో ఆ యవనస్తుడితో స్నేహం చేయాలని దేవుడు అనుకున్నాడు. ఆ యవనస్తుడిని దేవుడు ప్రేమించాడు. మరి ఆ యవనస్తుని కూడా దేవుడు ప్రేమించాడు, తన పని తాను చేశాడు. ప్రేమించాడు కదా, ప్రభువును ప్రేమించాడు. ప్రేమించిన దాని కొరకు కష్టపడ్డాడు. మరి నువ్వు దేవుని ప్రేమిస్తున్నావా? వినండి, నా ఇంక చూడండి అందరూ. దేవుడు మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాడు. మీ హృదయం మొత్తం దేవునికి తెలుసు. నేను ప్రేమిస్తున్నానయ్యా అంటే కుదరదు. నువ్వు ప్రేమిస్తే నీ జీవితంలో ఏం జరుగుతాయో ఒకసారి మరలా చదువుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక 8:28 చదవండి.
దేవుణ్ణి ప్రేమించు వారికి,
దేవుణ్ణి ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము.
అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. ఎందుకనగా తన కుమారుడు
ఎందుకనగా, ఆగండి ఆగండి ఆగండి, సమస్తమును
సమకూడి జరుగుచున్నవని.
సమకూడి జరుగుచున్నది.
మీ జీవితంలో ఏం కలగాల? సమస్తము కూడా సమకూడి జరగాల.
సమస్తము జరగాలి, జరగాలి.
సమస్తము మేలులు సమకూడి జరగటానికి మీరు దేవుని సన్నిధిలో దేవునితో స్నేహం చేసేవారిగా, దేవుణ్ణి ప్రేమించేవారిగా ఉండాల. ఆడ ప్రేమించే వారికే జరుగుతాయి అంట.
రాయబడింది. రాయబడిందా? ఏమని రాయబడింది? దేవుణ్ణి ప్రేమించు వారికి ఈ మేలు జరుగుతాయి.
ప్రేమించువారు ఆయన సంకల్పం చొప్పున.
నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తే నీ కుటుంబంలో లాంటి మేలు జరుగుతాయి. నువ్వు దేవుణ్ణి ప్రేమించుకోకుండా ఈ లోకాన్ని ప్రేమించావు అనుకో, ఈ లోకం మంచి నడవడిని చెరిపేస్తుంది. ఇది మంచి నడవడే, కానీ నడవడిని చెరిపేస్తుంది. జ్ఞాపకం చేసుకో, నువ్వు దేవునితో స్నేహం చేస్తున్నావా లేకపోతే లోకంతో స్నేహం చేస్తున్నావా? నేను ఒక మాట చెప్పనా? నీవు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా కానీ నిన్ను కాపాడటానికి, నిన్ను నిలబెట్టడానికి ఒక ఆయన ఉన్నాడు. ఆయన ఎలాంటి వాడు తెలుసా? చూడండి, 37వ వచన భాగం చూద్దాం. ఈ అధ్యాయంలో వాక్యాన్ని ముగిస్తాను. ఈ 37వ వచన భాగంలో ఉన్న మంచి మాటలు చదువుకుందాం.
అయినను మనలను ప్రేమించు వాని ద్వారా
అయినను మనలను ప్రేమించిన వాని ద్వారా మనం వీటన్నిటిలో అత్యధిక విజయము పొందుచున్నాము.
మనము వీటన్నిటిలో అత్యధిక విజయము పొందుచున్నాము. పొందుచున్నాము.
ఇప్పుడు నా యొక్క చూడండి, ఇప్పుడు మీరు దేవుని చేత ప్రేమించబడితే, దేవుని చేత ప్రేమించబడితే, మీరు దేవుణ్ణి ప్రేమిస్తే, మీరు మిమ్మల్ని దేవుడి నుంచి దూరం చేయడానికి ఉన్నవే వీటన్నిటిలో నుంచి అత్యధిక విజయాన్ని దేవుడు మీకు అనుగ్రహిస్తాడు.
అనుగ్రహిస్తాడు.
మీరు దేవుని చేత ప్రేమించబడితే, ఆయన చేత ప్రేమించబడటానికి నేను నీతిమంతున్నయ్యా అంటే ఆయన మిమ్మల్ని ప్రేమించడు. మీకోసం అసలు ఆయన రాలా. నేనే నీతిమంతుణ్ణి అని అనుకుంటే నీకోసం అసలు ఆయన రానే రాలా. ఆయన వచ్చిందల్లా రోగుల కోసమే వచ్చాడు. ఆయన వచ్చిందల్లా వ్యాధిగ్రస్తుల కోసమే వచ్చాడు. ఆయన వచ్చిందల్లా పాపుల కోసమే వచ్చాడు. ఈ లోకంలో నేను నీతిమంతుడిని అని చెప్పుకోవడానికి ఎవరు లేరంట. అందరూ కూడా దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారంట. కాబట్టి జ్ఞాపకం చేసుకుందాం. ఇక్కడ ప్రభు ప్రేమించి ఎండవేళ ప్రయాణం చేసి ఒక ఆమె దగ్గరికి వెళ్ళాడు. ఆమెను బాగు చేశాడు. ఆమెని బాగు చేశాడు. ఇంకా గొప్ప విషయం ఏంటో తెలుసా? చాలామంది విశ్వాసుల్లో కొంతమంది త్రొట్టిల్లిపోవడానికి గల కారణం ఏంటంటే, కొంతమంది వారికి తెలియకోకుండానే కొన్ని ఊబుల్లో పడిపోయి దేవునికి దూరస్తులు అవడానికి కారణం ఏంటంటే, ఇక్కడ